Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ కమ్మగా ఉండే ఉసిరికాయ వంకాయతో ఈ తీరులో పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సీజన్లో విరివిగా దొరుకుతుందండి ఉసిరికాయ అనేది. ఖచ్చితంగా ఈ పచ్చడి అయితే మీరందరూ ట్రై చేయండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు యాడ్ చేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ ధనియా యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వేసిన మెంతులు, జీలకర్ర, ధనియాలు బాగా వేపుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడే మన స్పైసీకి తగినంత ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి నేను టేస్ట్ కోసం మాత్రమే యాడ్ చేస్తున్నానండి. మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి. మీరు పూర్తిగా ఎండుమిర్చితో అయినా చేసుకోవచ్చు, లేదా పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఉసిరికాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెవ్వలు యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని కాసేపు వేపుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడు ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకోవాలండి. మనందరికీ తెలిసిన విషయమే కదండి, ఉసిరికాయ తినడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయండి. ఉసిరి ముక్కలు ఇలా ఒక టూ మినిట్స్ వరకు వేపుకున్న తర్వాత వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేపుకోవాలండి. ఉసిరికాయ వంకాయ కాంబినేషన్లో చేసిన ఈ పచ్చడి టేస్ట్ చూస్తే అస్సలు విడిచిపెట్టరండి, అంత మంచి రుచి ఉంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయండి. ఇప్పుడు రెండు టమోటాలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఓ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి శుభ్రపరచుకొని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. మనకి ఉసిరిలో కూడా పులుపుదనం ఉంటుందండి, కానీ చింతపండు కూడా యాడ్ చేసుకుంటేనే ఈ పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలియబెట్టుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ మగ్గించుకోవాలండి. ఉసిరికాయతో మనం ఎన్నో రకాలుగా ప్రిపేర్ చేసుకో ఉంటామండి. మన ఛానల్లో తీపి ఉసిరి కూడా అప్లోడ్ చేస్తున్నానండి. ఎలా ప్రిపేర్ చేయాలో మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. కింద అయితే లింక్ ఇస్తానండి నేను. చక్కగా లో ఫ్లేమ్లో మగ్గించుకున్న తర్వాత ఓ మిక్సీ జార్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేటప్పుడు కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా పట్టుకుంటే అస్సలు బాగోదండి పచ్చడి. కాస్త బరక ఉన్నప్పుడే ఈ పచ్చడి అనేది రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలోకి పోపు వేసుకుందామండి. అదే కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఒక రెండు మూడు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకోవాలండి. చివరగా కాస్త కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువ యాడ్ చేసుకొని కాస్త వేపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉసిరి వంకాయ పచ్చడిలో ఈ పోపుని యాడ్ చేసుకున్నామంటే రుచికరమైన పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో కాస్త ఈ పచ్చడి వేసుకున్నామంటే స్వర్గం అంచుల దాకా వెళ్ళాల్సిందే కదండి. మరి అలా వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ పచ్చడి మీరు కూడా రుచి చూడాల్సిందే కదండి. రుచి చూడాలంటే మరి ప్రిపేర్ చేసుకోవాల్సిందే కదండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.